కోరుకుంటున్నాము. Thank you so much ma'am. ఈరోజు ఇక్కడికి వచ్చి ఈ అవార్డు తీసుకొని మా అందరినీ ఆనందింప చేసినందుకు thank you so much. అందరి తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ఆలస్యం చేయొద్దు. తర్వాత రామసుబ్బారెడ్డి సార్కి. ఇప్పుడు పెట్టండి సార్ మంగళవాద్యాలు. మన సీనియర్ లెక్చరర్లు ఎవరు కూడా వాళ్ళ చేతులకు పని. ఈ వేదిక మీద ఉన్నది కూడా పూర్వ విద్యార్థులే, పూర్వ అధ్యాపకులే.
ఈ యొక్క ఆర్ట్స్ కాలేజ్ ప్లాటినం జూబ్లీ సెలబ్రేషన్స్కి ఇక్కడ కడప నియోజకవర్గ ఎమ్మెల్యేగా రావడం, అంతకంటే ముందు ఈ యొక్క ఆర్ట్స్ కాలేజ్లో పూర్వ విద్యార్థిగా ఇక్కడికి వస్తున్నాను. 1992లో ఇంటర్ పాస్ అవుట్ అయ్యి వెళ్ళాను. ఆర్ట్స్ కాలేజ్లో ఇంటర్ సెకండ్ ఇయర్ చేర్పించడం జరిగింది ఎంపీసీ గ్రూప్కి. నాకు చాలా మెమరీస్ ఉన్నాయి, ఎందుకంటే చిన్నప్పటి నుంచి మొత్తము గర్ల్స్ స్కూల్లో చదివాను. ఫస్ట్ టైం కో ఎడ్యుకేషన్ స్కూల్లో ఇక్కడ ఆర్ట్స్ కాలేజ్లో చదవడం జరిగింది.